జై శ్రీమన్నారాయణ.
వారందరూ కూడా సంతతము అధ్యయన ప్రచారాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందుకని వారు ఆహార సంపాదనకి పెద్దగా సమయాన్నే వెచ్చించరు కనుక వారికి కావలసినవన్నీ సమృద్ధిగా ఏర్పాటు చెయ్యి లక్ష్మణ అని సుమ లక్ష్మణుడి ద్వారా రకరకాలైనటువంటి దక్షిణ సంభావనాది కార్యక్రమాలని రామచంద్రుడు చేయిస్తూ ఉన్నాడు. మళ్ళీ చెబుతూ ఉన్నాడు, ఓ సుమిత్రానందన లక్ష్మణ, అటు చూడు, అమ్మ దగ్గరికి చాలామంది బ్రహ్మచారులు వచ్చారు. వారందరికీ కూడా ఒక్కొక్కరికి వేలాది ఆవులనిప్పించు. అమ్మ కౌసల్యాదేవి సంతోషపడేటట్టుగా ఆచార్యులను, స్వాములను, బ్రహ్మచారులను సర్వ విధాలుగా మనం పూజిద్దాం అని ఆ ప్రక్కనే ఇంట్లో పనిచేసేటటువంటి సేవకులంతా ఉంటే రాముడు అటువైపు చూశాడు. వారందరినీ చూసేసరికి రాముడికి కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. కళ్ళ నిండా నీళ్లు నింపుకొని రాముడు తన సేవకులందరికీ చాలా ధనాన్ని ఇప్పిస్తూ అంటూ ఉన్నాడు వారందరితోని, మీరందరూ కూడా నేను తిరిగి మళ్ళీ వచ్చేంత వరకు నేను ఉన్నటువంటి ఈ ఇల్లు, నా తమ్ముడు లక్ష్మణుడు ఉండేటటువంటి ఇంటిని యథావిధిగా మేమున్నప్పుడు ఎట్లా చూసుకున్నారో అట్లా చూసుకోండి. మేమున్నప్పుడు మా తల్లులని ఎంత బాగా చూసుకున్నారో అలా చూసుకోండి అంటూ రాముడు అనగానే సేవకులందరూ కూడా ఒక్కసారిగా దుఃఖించటం మొదలుపెట్టారు, విలపించటం మొదలుపెట్టారు. వెంటనే రాముడు కొందరిని పంపించి, లక్ష్మణుడితో సహా పంపించి తనకి సంబంధించినటువంటి ధన రాశినంతటిని కూడా తెప్పించాడు. తెప్పించి అదొక పెద్ద రాశిలాగా రాముడి ముందర ఉంది. ఆ ధనాన్నంతటిని కూడా ఏ మాత్రము ఆలోచన లేకుండానే, ఏమాత్రము అనుమానము లేకుండానే, ఏమాత్రము లోభత్వము లేకుండానే దానినంతటిని కూడా వితరణ చేస్తూ ఉన్నాడు రామచంద్రుడు. సీతమ్మవారు, రామచంద్రుడు, లక్ష్మణుడు ముగ్గురు కలిసి పురజనులందరికీ కూడా, అన్నార్తులకి, అవసరము ఉన్నటువంటి వారికి, బ్రాహ్మణోత్తములకి, బ్రహ్మచారులకి, ఆచార్య పురుషులకి అందరికీ కూడా వారి వారి యొక్క సకల ధనాన్నంతటిని కూడా దానము చేస్తూ ఉన్నారు.
అలా చేస్తూ ఉంటే అప్పుడే ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆయన పేరు త్రిజటుడు. ఆయన గర్గముని వంశానికి సంబంధించినటువంటి వాడు. అయితే ఆ త్రిజటుడు అనేటటువంటి బ్రాహ్మణుడు నేల మీద రాలినటువంటి ధాన్యాన్ని ఏరుకొని తినేటటువంటి వాడు. అంత పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అట్లా అక్కడక్కడ కనిపించిన ధాన్యాన్ని ఏరుకొని పొట్టపోసుకునేటటువంటి ఆ త్రిజటుడు రాముడి దగ్గరికి వచ్చాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.